Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో ఒక ముఖ్యమైన ప్రదేశాన్ని మీకు చూపించబోతూ ఉన్నాను. ఈ వీడియో చాలా ఆసక్తికరంగా ఉంటుంది కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఇప్పుడు మనం యెరూషలేములోని ఆలయ పర్వతానికి తూర్పు వైపున ఉన్న ఒలీవల కొండపై ఉన్నాం. కనిపించే ఈ చెట్లన్నీ ఒలీవల చెట్లే. ఇది ఒలీవల కొండ. దీనిపైన ఒకప్పుడు చాలా ఒలీవల చెట్లు పెద్ద తోటలాగా ఉండేవి. అందుకనే ఈ పర్వతానికి ఒలీవల పర్వతం అనే పేరు వచ్చింది. ఇక్కడికి ప్రతిరోజు వందలాది మంది విదేశీయులు వచ్చి ఈ ఒలీవల కొండపై ఉన్న ప్రదేశాలను చూస్తూ ఉంటారు. ఇదిగో మన చుట్టుప్రక్కల చూస్తే వందల మంది ఇక్కడికి వస్తూ కనబడుతూ ఉన్నారు కదా. కాబట్టి ఈ కొండ ఎప్పుడూ ఇక్కడికి వచ్చేవారితో నిండిపోయి ఉంటుంది. లూకాసువార్త పంతొమ్మిదవ అధ్యాయము నలభై ఒకటవ వచనం నుండి చదివితే, యేసు ప్రభువారు యెరూషలేం పట్టణానికి వెళుతూ ఉన్నప్పుడు ఆయన యెరూషలేం పట్టణానికి సమీపించినప్పుడు యెరూషలేము పట్టణాన్ని చూస్తూ ఆయన కన్నీరు కార్చినట్లుగా మనం చదువుతాం. అసలు ఆయన ఆ ప్రదేశంలో నిలబడి యెరూషలేం పట్టణాన్ని చూస్తూ ఎందుకు కన్నీరు కార్చారో, ఆ ప్రదేశం ఎక్కడుందో ఈ వీడియోలో చూద్దాం. ఆ పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ మనం చూసేది ఒక చిన్న చర్చ్. ఈ చర్చ్ పేరు Dominus Flivit. Dominus Flivit church యెరూషలేములోని ఒలీవల పర్వతంపై పడమర వైపున ఉంది. అంటే సరిగ్గా యెరూషలేము ఆలయ పర్వతానికి ఎదురుగా, యెరూషలేము దేవాలయానికి ఎదురుగా ఉంది. ఇది ఒక చిన్న ఫ్రాన్సిస్కన్ చర్చ్. ఏడో శతాబ్దంలో నిర్మించబడిన శిథిలాలపై ఈ చర్చ్ మరలా నిర్మించబడింది. దీనికి ముందు ఏడో శతాబ్దంలో నిర్మించిన చర్చిలో ఉన్న మొజాయిక్ ఇప్పటికీ అలాగే ఉంచేశారు. ఆ మొజాయిక్లు ఇవే. ఇక్కడి నుండి అంటే ఈ చర్చ్ లోపల పడమర వైపున ఉన్న కిటికీలో నుండి చూస్తే యెరూషలేం పట్టణం మొత్తం, అలాగే ఆలయ పర్వతం, ఆలయ పర్వతంపై ఉన్న అప్పటి దేవాలయం అప్పట్లో స్పష్టంగా కనబడేవి. ఇప్పుడు ఆలయ పర్వతంపై దేవాలయం లేదు కాబట్టి ఇప్పుడు అక్కడ ఉన్న డోమ్ ఆఫ్ the rock అనే కట్టడాన్ని మనం స్పష్టంగా ఈ కిటికీలోంచి చూడవచ్చు. అయితే ఈ చర్చి యొక్క చరిత్ర ఏమిటో, యేసు ప్రభు వారి కాలంలో ఇక్కడ ఏం జరిగిందో ఈ వీడియోలో వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. ఇది రోమన్ క్యాథలిక్ సంఘం వారి చర్చ్. పంతొమ్మిది వందల యాభై మూడు పంతొమ్మిది వందల యాభై ఐదు సంవత్సరాల మధ్య కాలంలో ఇటాలియన్ ఆర్కిటెక్చర్ ఆంటోనియా బర్లూజీ అనే ఫాదర్ ద్వారా ఈ చర్చ్ డిజైన్ చేయబడి నిర్మించబడింది.
యేసుక్రీస్తు ప్రభువారు బేత్పగే అనే గ్రామం నుండి యెరూషలేం పట్టణానికి వెళ్తూ ఉన్నప్పుడు ఆయన ఇక్కడి నుండి యెరూషలేం పట్టణాన్ని చూస్తూ కన్నీరు కార్చారు. కాబట్టి ఈ చర్చిని ఇక్కడ నిర్మించారు. యేసు ప్రభువారు యెరూషలేం పట్టణాన్ని చూస్తూ ఇక్కడ ఎందుకు కన్నీరు కార్చారో ఇప్పుడు తెలుసుకుందాం. బైబిల్లో వ్రాయబడిన ఆ వచనాలను ఇప్పుడు చదువుదాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం నలభై ఒకటవ వచనం నుండి నలభై నాలుగు వచనాల వరకు చూస్తే, ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి, నీవును ఈ దినమందైనను నీ సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొనిన ఎడల నీకెంతో మేలు, గాని ఇప్పుడవి నీ కనులకు మరుగు చేయబడి ఉన్నవి. నిన్ను దర్శించిన కాలము నీవు ఎరగకుంటివి గనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టుకట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచియుండ నీయని దినములు వచ్చునని చెప్పాను. వ్రాయబడిన ఈ వచనాల ప్రకారం యేసుప్రభువారి కాలానికి ముందే ప్రవక్తలచే వ్రాయబడినట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు భూలోకానికి వచ్చి లేఖనాల్లో వ్రాయబడి ఉన్న వాటిని నెరవేర్చినప్పటికీ ఆయన చేస్తున్న ఆ అద్భుతాలను చూసి గాని, అప్పుడు జరుగుతున్న ఆ సంఘటనలను చూసి గాని ఎవరు ఆయన ఎవరై ఉంటారో గమనించనే లేదు. ఆయన ఎవరో వారు అర్థం చేసుకోలేదు. కొందరు ఆయన ఒక ప్రవక్త అని మాత్రమే అనుకున్నారు. ఆయన లేఖనాలలో వ్రాయబడి ఉన్న క్రీస్తు అని ఎవ్వరూ అప్పుడు గ్రహించలేకపోయారు. ఇంకా ఇప్పటికీ యూదా ప్రజలు ఆయనను గుర్తించలేకపోతున్నారు. తాను దేవుని కుమారుడనని ఆయన చెప్తున్నప్పటికీ ఆయనను యూదులు అంగీకరించలేకపోయారు. ఇప్పటికీ ఆయన ఎవరో వారు తెలుసుకోలేకపోతున్నారు. చివరికి ఆయన ఈ భూలోకం నుండే పరలోకానికి వెళ్ళిపోయే సమయం వచ్చినా ఇంకా వారు ఆయనను గుర్తించలేదని ఆయన ఎంతో బాధతో ఈ ప్రదేశంలో యెరూషలేము పట్టణాన్ని అక్కడి ప్రజలను చూసి కన్నీరు కార్చారు. కాబట్టి ఆయన ఇదే ప్రదేశం నుండి యెరూషలేమును చూచి కన్నీరు కార్చారు అని గుర్తుగా ఈ ప్రదేశంలో ఈ చిన్న చర్చిను నిర్మించి ఈ చర్చిపై కన్నీటి బుడ్లను నాలుగు వైపులా పెట్టారు. ఈ చర్చి పైన మనం చూస్తే ఆ కనిపించేవి నాలుగు కన్నీటి బుడ్లే. నేను మొదటిసారి టూర్కి వచ్చినప్పుడు ఈ ప్రదేశంలో గైడ్ ఈ చర్చి గురించి అస్సలు ఏమీ మాకు చెప్పలేదు. కానీ రెండోసారికి టూర్కి వచ్చినప్పుడు మా గైడ్ ఈ చర్చిని చూపించారు. కానీ లోపలికి వెళ్ళడానికి అప్పుడు మాకు కుదరలేదు. ఎందుకంటే ఈ చర్చ్ చాలా చిన్నది. ఈ చర్చిలో కేవలం కొద్దిమంది మాత్రమే, అంటే ఒక్క గ్రూప్ వారు మాత్రమే కూర్చునే అవకాశం ఉంటుంది. వాళ్ళు బయటికి వచ్చాకే మనం లోపలికి వెళ్ళాలి. ప్రస్తుతం లోపల ప్రార్థన జరుగుతోంది. కాబట్టి మాకన్నా ముందు ఉన్నవారు బయటికి వచ్చే వరకు మేము ఆగితే మా సమయం వృధా అయిపోతుందని మేము ఈ చర్చి లోపలికి ఇప్పుడు వెళ్ళలేదు. కానీ చర్చి లోపల ఏముందో ఎలా ఉంటుందో మీకు ఇప్పుడు వివరంగా చూపిస్తాను.
ఈ చర్చ్ పూర్వపు శిథిలాలపై నిర్మించబడింది కాబట్టి ఆ రోజుల్లో ఈ చర్చిని నిర్మించినప్పుడు ఈ చర్చ్ లోపల క్రింద ఉన్న ప్రదేశం ఎలా ఉందో దాన్ని ఇప్పటికీ అలాగే ఉంచారు. ఈ క్రింద ఉన్న ఫ్లోర్ మీద మొజాయిక్ చిత్రాలు ఉన్నాయి. వాటిని ఏమాత్రం కదపకుండా దాన్ని అలాగే ఉంచారు. ఎందుకంటే ఇది చాలా పూర్వకాలం నిర్మించబడిన చర్చ్ కాబట్టి దాన్ని ఇప్పటి వాళ్ళు కూడా చూడడానికి అలాగే ఉంచేశారు. ఈ క్రింద ఉన్న ఈ ప్రదేశం ఈ విధంగా ఉంది. ఇక ఈ చర్చ్ పైన అంటే చర్చ్ లోపల సీలింగ్ పైన ఇదిగో ఈ విధంగా కనబడుతుంది. ఈ చర్చ్ లోపల బలిపీఠం ముందు ఒక చిత్రం మనకు కనబడుతుంది కదా. ఆ చిత్రంలో కోడి, దాని క్రింద పిల్లలు కూడా కనబడుతున్నాయి. అంటే దేవుడు మనల్ని ఈ విధంగా కాపాడుతున్నాడు అని బైబిల్లో వ్రాయబడిన ప్రకారం కోడి తన పిల్లలను ఎలా కాపాడుతుందో ఆయన కూడా మనల్ని అదే విధంగా జాగ్రత్తగా కాపాడుతున్నాడు అని చెప్పేటట్లుగా ఈ చిత్రాన్ని ఇక్కడ పెట్టారు. ఈ చర్చి లోపల కొద్దిమంది మాత్రమే కూర్చోవడానికి అవకాశం ఉందని మనం ఈ చిత్రంలో చూస్తున్నాం. ఈ చర్చిలో ఉన్న పడమర వైపున ఉన్న కిటికీ నుండి చూస్తే ప్రత్యేకంగా ఆలయ పర్వతం కనబడుతోంది. ఇప్పుడు మనం చూసేది డోమ్ ఆఫ్ the rock. కానీ గతంలో అంటే యేసుప్రభు వారు ఉన్న కాలంలో ఇక్కడి నుండి చూస్తే సరిగ్గా ఆలయ పర్వతంపై ఉన్న ఆలయం స్పష్టంగా కనబడేవి. యెరూషలేం పట్టణం మొత్తం కూడా ఇక్కడి నుండి కనబడేది. ఈ చర్చి లోపల నుండి కాకుండా చర్చికి ఎదురుగా నేను బయట నుంచి ఈ వ్యూ ఎలా ఉంటుందో మీకు చూపిస్తున్నాను. ఈ చర్చి లోపల నుండి కూడా సరిగ్గా ఇలాగే కనబడుతుంది. అంటే యేసుప్రభు వారు అప్పట్లో నిలబడి యెరూషలేము పట్టణాన్ని ఇక్కడి నుండి చూసిన ప్రదేశంలో ఈ చర్చ్ కట్టారు. ఇక ఈ చర్చి కట్టిన కాలంలో ఈ ప్రక్కన కొన్ని పెట్టెలు దొరికాయి. ఈ పెట్టెలు ఏంటి అని అంటే ఆ రోజుల్లో చనిపోయిన మనుషుల ఎముకలు ఈ పెట్టెలలో పెట్టి భద్రపరిచి ఇక్కడ పెట్టారు. ఎందుకంటే ఇది ఒలీవల కొండ. ఈ కొండపైన గత మూడు వేల సంవత్సరాల క్రితం నాటి సమాధులు కూడా ఇప్పటికీ ఉన్నాయి. ఈ ఒలీవల కొండ ప్రస్తుతం యూదుల శ్మశాన వాటికగా ఉపయోగపడుతుంది. మూడు వేల సంవత్సరాల నుండి ఉన్న సమాధులు ఇప్పటికీ ఇక్కడ ఉన్నాయి. కాబట్టి ఆ రోజుల్లో ఈ చర్చ్ చుట్టుపక్కల ప్రదేశాల్లో ఎవరినైతే పాతిపెట్టారో వారి ఎముకలు ఉన్న పెట్టెలు ఇక్కడ దొరికాయి. ఆ పెట్టెలు ఇక్కడ చర్చ్ కట్టేటప్పుడు ఈ చుట్టుప్రక్కల దొరికాయి. అందుకని ఆ పెట్టెలను తీసుకుని వెళ్ళి ఈ ప్రక్కనే పెట్టి ఇలా ఉంచారు. ఇవిగో ఇవే ఈ చర్చ్ నిర్మించేటప్పుడు ఈ చుట్టుప్రక్కల దొరికిన ఆనాటి మనుషుల ఎముకలు ఉన్న పెట్టెలు. ఇక్కడ ఉన్న ఈ చిత్రంలో చూస్తే యేసు ప్రభువారు ఈ ప్రదేశం నుంచి ఆయన యెరూషలేం పట్టణాన్ని చూస్తూ ఆయన ఎంత బాధపడ్డారో, ఎలా కన్నీరు కార్చారో అర్థమవుతుంది.
ఆయన కన్నీరు కార్చడం చూసి ఆయన శిష్యులు, ప్రక్కన ఉన్న మనుషులందరూ కూడా ఆశ్చర్యపోతూ అసలు ఆయన ఎందుకు కన్నీరు కారుస్తున్నారో వారికి అర్థం కానట్టుగా వారు ఆందోళనగా ఆయన వైపు చూస్తున్నట్లుగా ఈ చిత్రం మనకి కనబడుతుంది కదా. అంటే అప్పట్లో జరిగిన సంఘటన ఎలా ఉంటుందని ఊహిస్తూ గీసిన చిత్రం ఇది. అప్పట్లో ఈ ప్రదేశం ఈ విధంగా ఉండేది. అంటే అప్పట్లో ఇక్కడ చర్చి ఏమీ లేదు కదా, కేవలం ఇది ఒక కొండ మాత్రమే కదా. అప్పుడు యేసుప్రభువారు ఇక్కడ నిలబడి ఉన్న ఇదే ప్రదేశంలో ఇప్పుడు చర్చ్ నిర్మించబడింది. ఆయన నిలబడింది ఒలీవల కొండ. ఈ ఒలీవల కొండపైన ఈ Dominus Flivit అనే ఈ చర్చి వద్ద ఉండి మనం కూడా ఇప్పుడు ఈ పట్టణాన్ని చూస్తున్నాం. యేసుప్రభువారు యెరూషలేం పట్టణాన్ని ఎక్కడి నుండి చూసినట్లుగా ఇప్పుడు మనం కూడా అదే యెరూషలేం పట్టణాన్ని మన కళ్ళతో మనం కూడా చూస్తున్నాం. అంటే చాలా సంతోషంగా ఉంది కదా. ఈ చర్చికి ఎదురుగా ముళ్ళ చెట్లు కూడా రెండు కనబడుతున్నాయి కదా. ఇదేంటి ఈ చర్చి ముందు ముళ్ళ చెట్లు ఉంచారు అని మీకు సందేహం వచ్చిందా? ఈ ముళ్ళ చెట్లు చాలా పొడవైన ముళ్ళు కలిగి ఉంటాయి. యేసుప్రభు వారికి ముళ్ళ కిరీటం ఈ జాతి చెట్ల నుండే తీసి దాని కొమ్మలు విరిచి ఆ రోజు ఆయనకు ముళ్ళ కిరీటం అల్లారు. చూడండి, ఈ చెట్టు ముళ్ళు ఎంత పొడవుగా ఉన్నాయో. అందుకే ఈ ముళ్ళ చెట్లు ఇక్కడ ఉంచి మనకు చూపిస్తూ ఉన్నారు. ఇలాంటి పొడవైన ముళ్లతో ఆయనకి ముళ్ళ కిరీటం అల్లి ఆయన తలపై పెట్టి ఆయనను ఆ రోజు చాలా దారుణంగా హింసించారు. యేసు ప్రభు వారికి ఇదే చెట్ల జాతి నుండి ముళ్ళ కిరీటం అల్లారు కాబట్టి ఆ ముళ్లను మన దేశంలో చూపించడానికి నేను ఈ చెట్టు కొమ్మ చిన్న మొక్కైనా విరిచి తీసుకురావాలి అనుకున్నాను. అందుకే ఈ చెట్టు కొమ్మను విరుస్తున్నాను. కానీ ఈ చెట్టు కొమ్మ విరగడం లేదు, ఇది చాలా గట్టిగా ఉంది. మా పిల్లలైతే ఈ చెట్టు కొమ్మను విరవద్దు, ఎవరైనా ఏదో ఒకటి అంటారు అంటూనే ఉన్నారు. ఎలాగైతే ఆ చెట్టు కొమ్మను విరిచి చిన్న మొక్కను తెచ్చాను. కానీ ఇలా ఈ దేశంలో చెట్ల కొమ్మలు, ఆకులు, కాయలు కోయటం, విరవటం నిషేధం. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వారంతా ఇలాగే కొంచెం కొంచెం విరిచేస్తే ఈ చెట్లు ఎదగవు, చివరికి ఉండవు. అందుకే మనం ఇలా విరవకూడదు. కానీ అప్పుడు నాకు ఆ విషయం ఎవరూ చెప్పలేదు. అందుకే గుర్తుగా ఈ ముళ్ళ చెట్టు చిన్న కొమ్మ ముక్కను విరిచి తెచ్చుకున్నాను. ఇదండి యేసుప్రభువారి కాలంలో ఇక్కడ జరిగిన చరిత్ర. ఈ వీడియోను చూశాక ఇక్కడ కట్టబడిన ఈ చర్చిని, ఈ ఒలీవల కొండని, ఇక్కడి నుండి కనబడుతున్న యెరూషలేం పట్టణాన్ని మొత్తం చూశాక బైబిల్లో వ్రాయబడిన విషయాలన్నీ ఆ రోజుల్లో జరిగిన నిజమైన సంఘటనలకు ఆధారాలని మనకి అర్థమవుతోంది కదా. కాబట్టి ప్రియమైన స్నేహితులారా, ఈ వీడియోలను చూస్తూ మనలోని విశ్వాసాన్ని మరింతగా పెంచుకుందాం. ఈ వీడియోలు అందరూ చూసేలాగా మన వంతుగా మనం కనీసం కొందరికైనా ఈ వీడియోలను షేర్ చేద్దాం. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థిస్తూ ఉండండి అని మనవి చేస్తూ ఉన్నాం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.